స్వాతంత్ర ఉద్యమంలో కొంతమంది పాల్గొనే, తెలంగాణ ఉద్యమంలో కొంతమంది పాల్గొనే, అంతిమంగా తెలంగాణ సాధించే, స్వాతంత్రం సాధించు. లంబాడి జాతిని సుధా అబ్బాయి ప్రమాదం ఏర్పడింది కాబట్టి ప్రమాదం మన కాపాడది కాబట్టి మారొచ్చు, మాతో పాటు సేవేన ఆవచ్చు కాబట్టి సాధించాలి కావాలని తమ మీటింగ్ గాలతో, సభలు గాలతో తమని ఈ రిజర్వేషన్ ఆయని, లేకపోతే हम పోతే ఏసీ రూమ్ बैठा तो కానీ తమ ముఖ్యమంత్రి పని కెరావ్, म ప్రెజెంట్ छोड़ो ఎమ్మెల్యే కెరో, తమ ముఖ్యమంత్రి పని కెరావ్ భాई, ముఖ్యమంత్రి పని తమ ప్రకటన దో, हमारे सरपंच से के मुख्यमंत्री ప్రకటన దో तो మీరు కొట్టుకోకండి, సామరస్యంగా పరిష్కారం చేద్దాం. అది నాదే పూచి కనుకతో తెల్లం వెంకటరావు స్వయం బాబురావు కేసు విత్డ్రా కరాతో, కేసు విత్డ్రా కరాతో ఈ సమస్య లేని కదా, हम రోడ్డు पे కసన ఆమె కామ్ చేయలేదు. కాబట్టి జాతి ఆత్మగౌరవం, మార్ జాతి కతో మార్ యాడి, మార్ యాడిన కొన్ని నీ అమ్మ కని భాండతో మన కదరా రిసావచ్చుకో, మార్ జాతి ప్రతి సుప్రీం కోర్టు కేసు కాలే కాబట్టి మన రిసా. నేను మన పార్టీ సంబంధం చేయి, పార్టీ సంబంధం లేకుండా అన్ని సంఘాలు భరతాని 28న మహబూబాబాద్ మీటింగ్ కాలచా. ఏ మీటింగ్ వల్ల కాయ ఒరిగిన కేజే నాయకులను సూటి ప్రశ్న కెరచు. తెలంగాణ ఉద్యమం మీటింగ్ వల్లనే వచ్చింది, తెలంగాణ ఉద్యమం వల్లనే వచ్చింది. కాబట్టి సవార్ आपण లంబాడి జరగను దాడిని आपण అరికట్టను కనుకతో, आपण కనీసం आपण యూనిటీ దిగాడను కనుకతో ఈ మంచి టైం కాబట్టి ఉద్యమం ద్వారానే आपण కాయ సాధించా కాబట్టి మహబూబాబాద్ జరగను మీటింగ్ సదా ఈ రాజకీయ పార్టీల మీటింగ్ కొని మధ్యలో ప్రజెంట్గా మాజీ ఎమ్మెల్యేలైనా అన్ని పార్టీల చూడండి, బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ, కాంగ్రెస్, ప్రజెంట్ చూడండి ఎమ్మెల్యే సేన బలారు ఏ వేదికగా సేన ఆహ్వానం తెరచా, లంబాడి एक జేఏసీగా ఆహ్వానం తెరచా, తమ్ సేవేన ఆవ్, తమద్ ముందురేం చలావ్, हम పార్టీ రాచా, తమద్ కాయ కాయ వాగ్దానం దోచుకో.